ఏపీలో మరోసారి సమ్మె సైరన్ మోగింది. నేటి నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మెబాట పట్టనున్నారు. తమ సమస్యలు పరిష్కరించాలంటూ కార్మికులు సమ్మెకు దిగుతున్నారు. కనీస వేతనం 26,000 ఇవ్వాలని, అవుట్సోర్సింగ్ కార్మికులు పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం తమకిచ్చిన హామీలను నెరవేర్చాలని కోరుతున్నారు. ఏపీలో మరోసారి సమ్మె సైరన్ మోగింది. నేటి నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మెబాట పట్టనున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు.
వ్యాప్తంగా కూడా మున్సిపల్ కార్మికులు ఈ రోజు సమ్మెబాట పట్టనున్నారు. అయితే ఈ రోజు నుంచి కూడా ఈ సమ్మెబాట కొనసాగుతుందని చెప్పాలి. అయితే ముఖ్యంగా ఇప్పటికే అంటే ఎవరైతే మున్సిపల్ కార్మికులు ఉన్నారో ఇప్పటి వరకు ఆ ప్రభుత్వాలు కనీసం వాళ్ళ హామీలు కూడా ఎక్కడ కూడా నెరవేర్చలేదని చెప్పేసి కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ వాళ్ళ సమస్యలు అట్లే ఉంటున్నాయి తప్పితే ఎక్కడ కూడా ఒక సమస్యను కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు పరిష్కరించలేదంటూ కూడా వాళ్ళు చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు వాళ్ళు కనీసం అంటే ఎప్పుడైతే మేము చేస్తున్నటువంటి పని ఉందో దానికి కనీసం వేతనం 26,000 రూపాయలు చెల్లించాలి. అదేవిధంగా తమ ఏదైతే న్యాయమైనటువంటి సమస్యలు ఉన్నాయో సమస్యల్ని పరిష్కరించాలంటూ కూడా మున్సిపల్ కార్మికులు ఈ రోజు నుంచి ఆందోళన చేపట్టబోతా ఉన్నారు. అయితే ముఖ్యంగా ఇందులో రెండు యూనియన్స్ ఉన్నాయి. అదేవిధంగా ఏఐటిసి, అదే సిఐటి. ప్రస్తుతం అయితే ఈ రోజు నుంచి సిఐటి ఆధ్వర్యంలో మాత్రం ఈ యొక్క సమ్మె కొనసాగుతుంది. మరి వాళ్ళ ప్రధానమైన ఎందుకంటే గతం నుంచి కూడా ఎప్పుడో 5 సంవత్సరాలు అయింది ప్రభుత్వం వచ్చి ఆ ప్రభుత్వంలో మున్సిపల్ కార్మికుల సమస్యలన్నీ కూడా తీరుస్తామని ప్రభుత్వం అప్పుడు హామీ ఇచ్చింది. అయినప్పటికీ ఇప్పటి వరకు ఒక్క సమస్య కూడా పరిష్కరించలేదు. ఎట్లా ఎటు ఎటు అదేవిధంగా మాకు అవుట్ సోర్సింగ్ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో గత కొద్ది సంవత్సరాలుగా కూడా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ గా చేస్తూనే ఉన్నారు. అయినా కానీ ఇప్పటి వరకు ఒక్కరికి కూడా పర్మనెంట్ కాలేదని చెప్పేసి వాళ్ళ కార్మికులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా పర్మనెంట్ చేయాలి, దానికి తోడు కనీస వేతనం 26,000 ఇవ్వాలి, తమ న్యాయమైనటువంటి డిమాండ్లని ఖచ్చితంగా ప్రభుత్వాలు నెరవేర్చాలని చెప్తా ఉన్నారు. అయితే ఈ రోజు నుంచి సిఐటియు ఆధ్వర్యంలో ఈ యొక్క సమ్మె కొనసాగుతుంది. మరి 6వ తారీఖు నుంచి, వచ్చే నెల 6వ తారీఖు నుంచి ఏఐటీసీ వాళ్ళు కూడా కొన్ని ప్రధాన డిమాండ్లు వాళ్ళ ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది. ఆ ప్రధాన డిమాండ్లకి 6వ తారీఖు వరకు కూడా ఒక క్లారిటీ ఇస్తామని చెప్పేసి ఆ ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే 6వ తారీఖు తర్వాత ఏఐటీసీ ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క సమ్మె కొనసాగుతుందని చెప్పేసి ఏఐటీసీకి సంబంధించిన నాయకులు కూడా ఈ రోజు వెల్లడించడం జరిగింది. అయితే ప్రస్తుతం సిఐటియు ఆధ్వర్యంలో మాత్రం ఈ సమ్మె కొనసాగుతా ఉంది. అయితే ఈ రోజు నుంచి కొంతవరకు పనులు ఆపేస్తామని చెప్పేసి కూడా మున్సిపల్ అదే సిఐటికి సంబంధించినటువంటి యూనియన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బహిరంగంగా ప్రకటించడం జరిగింది. వాళ్ళ న్యాయమైన డిమాండ్ కనీసం వాళ్ళ ప్రభుత్వం కనుక ఈ న్యాయమైన డిమాండ్లపై మాత్రం స్పందించకపోతే మాత్రం ఈ యొక్క సమ్మెని తీవ్రతరం చేస్తామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు నుంచి మరి ఈ సమ్మె కొనసాగుతుంది. మరి ఈ సమ్మెకి సంబంధించి మరి కనీస వేతనం 26,000 కావచ్చు, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ని పర్మనెంట్ కావచ్చు, మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనేది మాత్రం వేచి చూడాల్సిన అవసరం అయితే కనపడతా ఉంది. సమ్మె మాత్రం ఈ రోజు నుంచి కొనసాగుతుంది. అదేవిధంగా ఏఐటీసీకి సంబంధించిన సమ్మె మాత్రం 6వ తారీఖు నుంచి కొనసాగుతుంది.
Right, thank you Sambasivarao.